So hi friends, welcome back to ఇది మన channel two. So friends, ఈరోజు నేను మాట్లాడే టాపిక్ వచ్చేసి ఇంకెవరు మొత్తం మూడు నాలుగు రోజుల నుంచి వెళ్ళి సోషల్ మీడియాలో భ్రష్టు పట్టిస్తున్నటువంటి వ్యక్తి ఏలూరి శ్రీనివాస్ అలియాస్ ముసుగేసుకున్నటువంటి aghori, lady aghori. సో నేను ఇప్పుడే ఒక కాల్ రికార్డ్ విన్నా, సెన్సిటివ్ అన్న ఆ జర్నలిస్ట్ అన్న వీడియో ఆడియో కాల్ చేసిండు అన్నమాట. సో ఆడియో కాల్ చేస్తే మన aghori, మన ధర్మ ప్రా ప్రతిరూపానికి, ధర్మానికి ప్రతిరూపమని చెప్పుకునేటువంటి వ్యక్తి aghori ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు శ్రీనివాస్. aghori అని నాన్న, ఎందుకంటే ఒకప్పుడు మంచి గౌరవం ఉండే, ఇప్పుడు ఆ గౌరవం అయితే పోయింది కాబట్టి aghori అని నాన్న పిచ్చినా కొడుకు అంట. ఎందుకు అంటే రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని వీడు మాట్లాడిన మాటలు నిజంగా ఆయన డిపిఎస్ వినిపించింది అని ఒరిజినల్ వీడియోస్ కంప్లైంట్ ఇస్తాడు ఆల్రెడీ. ఆయన వెళ్ళి కంప్లైంట్ అనేది ఖచ్చితంగా నమోదు చేస్తాడు. ఎందుకంటే అంబేద్కర్ గారిని తిట్టిండు, పోలీస్ గారిని పోలీస్ వాళ్ళని తిట్టిండు, ధర్మాన్ని తిట్టిండు. ధర్మమే అతడంట, అతడు ఎక్కడ ఉంటే అది ధర్మం అంట, అతడు ఎక్కడ లేకపోతే అధర్మం అంట. అట్లా మాట్లాడిందన్నమాట మనోడు. నిజంగా అసలు నీకు పిచ్చిలేత్తందారా? నీకు పిచ్చిలేత్తందా? మాకు పిచ్చి లేపుతానవా? లేకపోతే ఇదేమన్నా తాడు బొంగరం లేని ఆట అనుకుంటున్నావా? మంచి కుటుంబంలోకి వెళ్ళి అమ్మాయిని తీసుకొని పోయినావు, సరే అని అనుకునే టైంలో నువ్వు ఫస్ట్ ఒకరిని మ్యారేజ్ చేసుకున్నావు, అయిపోయింది. మళ్ళీ ఇంకోళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నావు, varshini తీసుకొని పోయినావు, మళ్ళీ ఆమెని మ్యారేజ్ చేసుకున్నావు, హనీమూన్ టూర్ అంటాను. నీవు నీ వేషధారణ నిజమైన అఘోరీలు అట్లా ఉంటారా? బెడి ఫ్లూ. నిజంగా నేను ఫూల్ అన్నా కూడా తప్పే, చాలా తక్కువ పదం అది, చాలా తప్పు పదం అది. నిన్ను ఫూల్ అనడం అనేది కూడా తప్పు. ఎందుకంటే ధర్మం, సనాతన ధర్మం అనే పేరును అడ్డం పెట్టుకొని నువ్వు చేసే అధర్మాలు చూస్తుంటే నాకైతే రక్తం మసిలిపోతుంది. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటావా? ఇప్పటికైనా మారు. ఎందుకు అట్లా ఫోన్లో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? వేడి చేసిందా నీకేమన్నా? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చిగా? ఫోన్ ఎవరితో మాట్లాడాలో కరెక్ట్ మాట్లాడాలి తెలియదా? ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నావు ఏంది? అంటే నీ నీ పదాలు ఒక జర్నలిస్టుతో మాట్లాడే విధానం ఏ విధంగా ఉంటుంది నీకు? కొంచెమన్నా ఆలోచించాలి. ఇంకా నాకు అసలు ఇంకా ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ఫ్రెండ్స్, మనోడికి ఒకప్పుడు బాగా పిచ్చి కోరికలు ఉండేదంట. అవి ఇంకా ఓలే.
సో మనోడు ఏం చేసిందంట అంటే సైక్ సైక్ చేసిందంట హైదరాబాద్ సాయత్ నగర్లో. ఫస్ట్ ఉన్నప్పుడు సెల్ ఫోన్ దొంగతనం చేసిందట మనోడు స్టార్టింగ్లో. సో సెల్ ఫోన్ దొంగతనం చేసిన తర్వాత అక్కడ కొన్ని సిచ్యువేషన్లు జరిగినాయంట. సో ఇతడు చేసినటువంటి కొన్ని అధర్మమైన పనులను బట్టి అక్కడ ఉన్న వాళ్ళు మనోనికి మెయిన్ పార్ట్ మీద కొంచెం దాడి చేసారంట. సో దానికి అనుగుణంగా అతను సర్జరీ చేసుకోవాల్సి వచ్చిందట. అది అనుకోని సంఘటన, అనుకోని విధంగా కాదు, అనుకోకుండా మనోడు మారిండంట aghoriగా. సో ఈయనంతటి ఈయన aghoriగా మారాలని అనుకోలేదు, కాకపోతే సిచ్యువేషన్ అనేది డిమాండ్ చేసింది, ఇంకేం చేయలేడు కదా. సో అట్లా అన్నమాట. ఈయన మంచిగా ఉండి మంచి మాటలు మాట్లాడుకుంటా ధర్మం ధర్మంలో నడుస్తూ ఉంటే ఎవరు ఏం అనకపోయేటోళ్ళు. కానీ ఈయన అధర్మం వైపు అడిగేస్తున్నాడు కాబట్టి అందరూ కూడా ఒకటే తాటి మీదకి వచ్చారు. కారణం ఏంటంటే అమ్మాయిలను మోసం చేయడం, దానికి ధర్మం అని పేరు పెట్టుకోవడం, పవిత్రమైన aghori పేరు పెట్టుకోవడం, పరమేశ్వరుని పేరు పెట్టుకోవడం. కాలభైరవ పూజ అంటాడు, కాళీమాత పూజ అంటాడు, అన్ని పూజలు చేసి ఈ పూజ ఆ పూజ అని చెప్పేసి లక్ష లక్షల అకౌంట్ల. అరే మేము పొద్దున రాగా కష్టపడి రెస్ట్, అసలు మాకు రెస్టే లేదు, ఒక లీవ్ కూడా ఉండదు. మేము పొద్దున రాగా కష్టపడి నెలకు పదివేలన్నా సంపాదిస్తామో సంపాదిస్తామో అనేది డౌట్లు ఉన్నాం. అరే నీకు పది లక్షలు ఎట్లా నమ్మిస్తారా ఈ గొర్రెలు? అసలు నువ్వు ధర్మ ధర్మంగా వచ్చి ధర్మంని స్థాపిస్తా అనుకుంటావు, నువ్వు ఒక దగ్గర పైసలు తీసుకొని నువ్వు చేసే పనులు ఇయ్యా. సరే నువ్వు పైసలు తీసుకున్నావు, నువ్వు పైసలు దేనికోసం తీసుకున్నావు? నేను పైసలు దీనికోసం తీసుకున్నా అంటే నేను పైసలు తీసుకున్నా పది మందికి సేవ చేసిన, లేకపోతే అనాథాశ్రమంలో ఇచ్చిన డబ్బులు అనాథ పిల్లల కోసం అని చెప్తే బాగుండేది. నీ అబ్బా మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, నాకు ఆమె పదిహేను లక్షలు అని చెప్పలే, పది లక్షలు నా అకౌంట్లో వేసింది, ఐదు లక్షలు ఆమెనే తీసుకున్నది. ఫస్ట్ ఆమె ఐదు లక్షలు ఎందుకు తీసుకున్నావు అడుగు, నాకు చెప్పకుండా అని అడుగుతాను అంటే నీ తెలివికి మొక్కాలరా నాయన, నీ ఐదు లక్షలు పోయినందుకు ఫీల్ అవుతాను వారా దిక్కుమాలోడా. ఇప్పటికైనా మారు, ఇది కరెక్ట్ పని కాదు, నువ్వు చేసే పద్ధతి కూడా కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, ఖచ్చితంగా నీ మీ నీ నీ మీద జరిగేటువంటి యుద్ధమే జరుగుతుంది, ఒక పెద్ద యుద్ధమే. సో ఓ పిచ్చి varshini, ఇప్పటికైనా ఆలోచించమ్మా, నువ్వు నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించు, నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించి కొంచెం తెలివి తెచ్చుకో. కౌన్సిలింగ్ కావాలంటే ఎప్పుడు నేను ఫ్రీగా ఇప్పిస్తా, మా వాళ్ళు కౌన్సిలింగ్ బాగా ఇస్తారు. తెచ్చుకొని ఆయన దగ్గర నుంచి ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ మీ అన్నయ్యల దగ్గరికి వెళ్ళిపో. ఎందుకంటే ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చు, చెప్పలేము. ఆయన మాట్లాడిన మాటలు వాళ్ళ సీసీటీవీ వారు త్రీ అవర్స్ అవుతుంది రిలీజ్ చేసే వీడియో.
థర్టీ థౌజండ్ మెంబర్స్ చూసారు ఇప్పటికే వాళ్ళ వీడియో, శశి టీవీ వాళ్ళది. వాళ్ళు ఎవరికో ఒకరికి సైకిల్ వేసి ఖచ్చితంగా కంప్లైంట్ ఖచ్చితంగా ఇస్తాడు రాజ్యాంగం గురించి మాట్లాడినందుకు, అంబేద్కర్ గారి గురించి మాట్లాడినందుకు. సో సీఎం రేవంత్ గారు కూడా ఈయన మాట్లాడిన మాటలకి ఏకీభవించడు, సీరియస్గా తీసుకుంటారు కాబట్టి ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో యాక్షన్ తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇస్తాడు కాబట్టి ఖచ్చితంగా aghori అరెస్ట్ అవుతాడు. కాబట్టి దయచేసి varshini నువ్వు మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. అండ్ aghori మాత గురించి నేను aghori మాత aghori మాత పేరు చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ గారికి నేను ఒక్కటే చెప్తున్నా, బ్రదర్ నువ్వు ఏదైతే సనాతన ధర్మం గురించి మాట్లాడుతా అన్నావో దాన్ని దారి తప్పించినావు. ఎందుకంటే నేనే నీ గురించి మంచి మాటలు మాట్లాడినా, మంచి వీడియోలు చేసిన, నా ఛానల్లో ఉంటుంది, ఇది మన ఛానల్లోనే ఉంటుంది. స్టార్టింగ్లో నీ గురించి అమ్మను ఎందుకు అట్లా ఎదిరిస్తున్నారు, ధర్మం గురించి ఆమె స్థాపించిన ఆమె వేద వేషధారణ గురించి మీకు ఎందుకు అని కూడా నేను కౌంటర్లు ఇచ్చే విధంగా వీడియోలు చేసిన. కానీ అదే నేను ఇట్లా మారిందంటే ఎంత ఘోరంగా అనిపించింది అంటే నాకే ఎంత తప్పు బ్రదర్, ఒక ఇంత ఆడపిల్లల్ని మోసం చేయడం అంటే, ఆడపిల్లలు మోసం చేయాలనే ఉద్దేశంతో నువ్వు దా నువ్వు ఈ దారి పట్టినావేమో నాకు తెలియదు. కానీ అఘోరీలకు ఆడవాళ్ళ పిచ్చి ఉంటుందా? మాయనా నువ్వు చేసేది, మంత్రమా, ఏం చేస్తున్నావు నువ్వు? అరే బై, మనము పది మందికి చెప్పేటోళ్ళము, హిందువులము, హిందూ భారతదేశం నా మిత్రులు అందరిని కూడా నా మిత్రులే, కాకపోతే నేను ఇక్కడ తప్పు పడుకోకండి. ఎందుకంటే సనాతన ధర్మం మనం మాట్లాడుకుంటా ఈమె హిందువులు పది మంది మనకి తప్పు పట్టడానికి, పది మంది మనల్ని తప్పు పట్టేలాగా చేసినావు నీ నీ చర్యలు. సో నువ్వు ఇంకోళ్ళకి మనకొకరిని మనకొకరు ఏళ్ళు చూపించేలాగా చేసింది నువ్వే, దీనికి అంతటి బాధ్యత నువ్వే వహించాలి. ఎందుకంటే సనాతన ధర్మం అంటూ ఆ ధర్మానికి ఒక మచ్చ తెచ్చినటువంటి వ్యక్తి ఈ శ్రీనివాస్ అలియాస్ aghori. సో ఇంకోటి ఏంటంటే దండం పెడుతున్న ప్రజలారా, ఇట్లాంటి వాళ్ళకు పది పది లక్షలు వేసే బదులు మీకు ఏదైతే మంచి కావాలని కోరుకుంటున్నారో మీ దగ్గర పైసలు బాగుండి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటే అనాథాశ్రమంలో ఆ డబ్బులు డొనేట్ చేయండి. పది మంది ఆకలి కడుపు నిండుతుంది, వాళ్ళ ఆకలి నెరవేరుతుంది. ఎంతోమంది ఆకలికి ఎంతోమంది ఇప్పటికి కూడా చాలా అవస్థలు పడుతున్నారు. మీ దగ్గర అన్ని డబ్బులు ఉంటే పేదోనికి ఒక ఇల్లు కట్టియండి, వాడు జీవితాంతం తలుసుకుంటాడు. మీ దగ్గర అన్ని పైసలు ఇంక ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నాయనుకో, సపరేటు ఒక మంచి ట్రస్ట్ని స్థాపించి పది మందికి సహాయపడే పనులు చేయండి, మీకు చాలా పుణ్యం వస్తుంది. ఆ శివుని యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీ మీకు ఉంటుంది. అంతేగాని ఇట్లాంటి పిచ్చగోరీలు నమ్మి పదిహేను లక్షలు పది లక్షలు ఏంటండి?
ఆలోచించండి బ్రదర్. ఈ aghori మాటలు నమ్మకండి, ఈమె కొంచెం డిఫరెంట్. సో ఇదంతా మీకు అర్థం కావాలని చెప్తున్నా, నా వర్షన్ నా ఒపీనియన్ చెప్తున్నా. ఎందుకంటే ఆ మాట్లాడే మాటలు అన్నీ బూతులే, ఎవరితో సరిగ్గా మాట్లాడట్లే. ముఖ్యంగా shivarudra గారికి చాలా చాలా thanks అండి. మీరు నిజంగా మీరు మీరు ఎత్తుకున్నటువంటి ఈ యొక్క అజెండా అనేది చాలా గొప్పది. మీరు అన్యాయాన్ని ఫస్ట్ నేను ఫస్ట్ నుంచి చూస్తున్నా, సౌందర్య విషయంలో, నాగభవిత విషయంలో కూడా చూస్తున్నా. మీరు ముందుకు వచ్చి కూడా ధర్మం కోసం పోటీ చేస్తున్నారు. మీరండి నిజమైన aghori. నేను నిజంగా మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నాను. వేదన్ అన్న సూపర్ అన్న, ఈటీ ఈ నైంటీ సిక్స్ సంతోష్ అన్న సూపర్. మీరందరూ కూడా శివ స్టూడియోస్ అన్న నిజంగా మీరు అందరూ కూడా చేస్తున్నారు వీడియోలు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.